దానికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ముందుగా అందరికీ నమస్కారం. మేము మా చివరి శ్వాస వరకు మేము పవన్ కళ్యాణ్ గారితోనే ప్రయాణం, పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటాము అన్న కొంతమంది వ్యక్తులు సీజన్ వారీగా వచ్చి వెళ్ళే వ్యక్తులతో మేము సమానంగా చూస్తాము. ఇప్పుడు వర్షాకాలంలో వర్షాల్లో ఉన్నప్పుడు బురద సామాన్యంగా వస్తుంది, ఆ బురద అలానే ఉండదు, తర్వాత ఎండ వస్తుంది, మళ్ళీ ఆ బురద ఆరిపోతూనే ఉంటుంది. ఆ విధంగా రాజకీయం అన్న తర్వాత కొత్త వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు, మేము పెద్దగా పట్టించుకోమండి. అది ఎవరెవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే ఏంటంటే నిన్న మొన్నటి వరకు వైసీపీ వాళ్ళని తిడుతూ వైసీపీ వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు అని చెప్పి చెప్తూ మళ్ళీ ఈ రోజు మళ్ళీ అదే వైసీపీ వాళ్ళతో వెళ్ళి కూర్చొని చేయడం అనేది కొంచెం బాధాకరంగా ఉంది. నష్టం అంటూ ఏం లేదండి, అది ఆయన ఇష్టము. ఆల్రెడీ నిన్నే మీరు చూశారు, చాలామంది క్యాడర్ చాలా వ్యతిరేకంగా ఉన్నారు, కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. నష్టం అంటూ ఏం లేదు. ఎవరన్నా వెళ్తే బాధపడతారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా రాజకీయాలు మాకొద్దు, ఇంకా చాలు రాజకీయాలు ఆపదాము అంటే అప్పుడు మేము బాధపడతాం. కానీ ఈ మధ్యలో వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, నాయకులు అనేవాళ్ళు వస్తుంటారు పోతుంటారు. కానీ మేము జన సైనికులము. మాకు ఎవరు ఎవరిని తీసుకొని వచ్చి ఇదో మీ జిల్లా అధ్యక్షులు అని చెప్పి ఎవరిని తీసుకొని వచ్చినా వాళ్ళతో మేము కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాము. మేము పని చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగానే ఉంటాము.
ఆయన నేను పార్టీ మారేటప్పుడు నాతో పాటు చాలా మంది క్యాడర్ వచ్చేస్తున్నారు పార్టీలోకి, నాతో పాటు చాలా మంది క్యాడర్ని తీసుకొస్తాను, మీరు క్యాడర్ ఆ విధంగా దెబ్బతినే ఆస్కారం.
ఛాన్సే లేదండి. చూద్దాము, చెప్పారు కదా ఇంకో టూ త్రీ డేస్లో చాలా మంది వస్తారు, ముప్పై మంది వస్తారు, నలభై మంది వస్తారు అని చెప్పి ఎంతమంది వస్తారు అనేది చూద్దాము. ఆ పక్క రోజే మేము అందుకనే మేము ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. ఈ ప్రెస్ మీట్లోనే చూశారు మీరు అందరూ. ఏంటంటే మా డిస్టిక్ డిస్టిక్ కార్యదర్శుల కాడి నుంచి, డిస్టిక్ క్యాడర్ కాడ నుంచి, జిల్లా అదేవిధంగా నగర క్యాడర్ కాడ నుంచి, అదేవిధంగా డివిజన్ క్యాడర్ కాడ నుంచి, డివిజన్ ఇన్ఛార్జెస్ కాడ నుంచి, సిటీ క్యాడర్ కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు మాతోనే ఉన్నారండి. ఇక మీదట పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో పొత్తులో భాగంగా ఇక్కడ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క సీటు టీడీపీకి ఇచ్చినా కానీ పొత్తులో భాగంగా ఎవరితోనైనా మేము కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళని గెలిపించడానికి మేము అహర్నిశలు కష్టపడతాము. ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతోనే మేము వాళ్ళని గెలిపిస్తాము.